Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చికెన్ ఫ్రై టేస్టీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి, క్విక్గా చేసేసుకోవాలి. అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. రసంలోకి కానీ సాంబార్లోకి కానీ నంజుకొని తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్. అసలు నార్మల్గా తిన్నా కూడా దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపును యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక వాటర్ ఏవి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చికెన్లో ఉండేటువంటి వాటరే సరిపోతుందన్నమాట. ఇలా చికెన్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ కొంచెం కుక్ అయ్యేలోపు చికెన్ ఫ్రైకి కావాల్సినటువంటి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పౌడర్ కోసం 3 or 4 table spoon దాకా ధనియాలు, 1 స్పూన్ దాకా జీలకర్ర, 3 లేదా 4 దాకా లవంగాలు, 2 లేదా 3 దాకా దాల్చిన చెక్కను యాడ్ చేసుకోవాలి. ఉంటే అనాస పువ్వు, మరాఠీ మొగ్గను కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వీటన్నింటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఇలా మంచిగా ఉడికినటువంటి ఈ చికెన్లో ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా పొడుగుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, సన్నగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటోని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని టమాటోస్ అంతా మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని టమాటోస్ మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, టమాటోస్ అంతా మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మీ స్పైసీనెస్కి తగినంత కారం యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ చికెన్ ఫ్రై కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ చికెన్ ఫ్రైలో ఫస్ట్లోనే ఆనియన్స్, టమాటోస్ని యాడ్ చేసేటప్పుడే ఆయిల్ అనేది యాడ్ చేశాను అనమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చికెన్ పీస్ అనేది మంచిగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కనుక ఈ చికెన్ ఫ్రైని ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. ఎందుకంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తుంటేనే వావ్, ఎమ్మి ఎమ్మిగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో మరి ఇంకెందుకు లేట్, కంపల్సరీగా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.